ఈ సమ్మర్లో బాగా సేల్ అయ్యే బిజినెస్ ఈ Juice business. అందుకోసం నేను ఈ Juice బాక్స్ని ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఈ బాక్స్లో అయితే మనం కొన్ని రకాల జ్యూస్లు తయారు చేసి పెట్టుకొని సేల్ చేయొచ్చు అనమాట. అందుకోసం నేను ఈ బాక్స్ని ఆర్డర్ చేశాను. హైదరాబాద్లో బాలనగర్ దగ్గర దీన్ని నాకు తయారు చేసి ఇచ్చారు. ఈ లేటెస్ట్ టెక్నాలజీతో ఈ బాక్స్ని మనకి రెడీ చేసి ఇచ్చారు. మంచి ఏసీ కంప్రెసర్, చూడడానికి కూడా చాలా బాగుంది బాక్స్. దీన్ని మనకి ఇచ్చారు. దీన్ని ఇంకా మనం తీసుకెళ్ళి మన పాయింట్లో పెట్టుకొని దీన్ని ఇంకా జ్యూసెస్ అన్ని స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ బాక్స్ నేను తీసుకొని స్టార్ట్ అయ్యాను. ఇంకా తీసుకెళ్ళి మన పాయింట్లో పెట్టేశాను ఈ బాక్స్. ఇది ఎనిమిది కానాల బాక్స్ అండి. ఎనిమిది రకాల జ్యూసెస్ని తయారు చేసి మనం దీంట్లో సేల్ చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఈ బాక్స్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ఎనిమిది రకాల జ్యూసెస్ అండి. బాదం milk, fruit mix, lemon and lassi, మజ్జిగ అండ్ ఇంకా కొన్ని ఇతర జ్యూస్లు కూడా తయారు చేసి దీంట్లో పెట్టి సేల్ చేద్దామని చెప్పి ఈ బాక్స్ నేను తీసుకున్నాను. తీసుకొని ఇంకా మొదటి రోజు నేను ఇంకా స్టార్ట్ చేశానండి. ఎట్లా యూజ్ అవుతుంది ఏంటి అని చెప్పి స్టార్ట్ చేసి ఇంకా మన బిజినెస్ స్టార్ట్ చేయటం మంచి పాయింట్, మనకి మంచి పాయింట్ దొరికింది. మంచి మెయిన్ పాయింట్లో మనం ఈ బాక్స్ అన్నది పెట్టుకోవడం జరిగిందండి. ఇంకా స్టార్ట్ చేసాం మన బిజినెస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా మొత్తం స్టార్ట్ చేసి ఇంకా జ్యూసెస్ అన్ని రెడీ చేసుకొని ఆ బాక్స్లో పోసి పెట్టేసుకున్నాం అనమాట. జ్యూసెస్ అన్నీ జ్యూసెస్ అన్నీ పెట్టేసుకొని ఇంకా మనం సేల్స్ అనేది స్టార్ట్ చేసామండి. బాగానే వచ్చారు. అండ్ సమ్మర్లో సమ్మర్ అయి ఉండటంతో బాగా సేల్స్ కూడా బాగుంది. జ్యూసెస్కి అనేది సేల్స్ అనేది చాలా బాగుంటుంది ఈ సమ్మర్లో. బాగా ఎండ ఉండడం వల్ల, ఈ సమ్మర్ అయి ఉండటం వల్ల జ్యూసెస్ అనేది బాగా సేల్ అవుతుంది. అందుకని చెప్పి ఈ ఫ్రూట్ మిక్స్, బాదం milk, fruit salad and lemon and ఇతర జ్యూసెస్ని పెట్టి ఇంకా సేల్ చేద్దామని చెప్పి మనం ఇంకా చూసాము. ఈరోజు కూడా బాగానే ఎక్కువ ఫ్రూట్ మిక్స్, లెమను అండ్ బాదం పాలు బాగా సేల్ అవుతుందండి. ఈరోజు బాగా బాదం milk and fruit mix, lemon బాగా సేల్ అయింది. ఇంకా దాంతోపాటు లస్సీ కూడా కొంచెం పర్లేదు. ఆరెంజ్ కూడా చేసి పెట్టామండి, ఆరెంజ్ కూడా పర్లేదు. ఇంకా లస్సీ కూడా చేసి పెట్టామండి, లస్సీ కూడా పర్లేదు. ఇంకా అయిపోయే టయానికి మన షాప్ మూసేసే ఇంకా నైట్ అయ్యే టయానికి బాగానే సేల్స్ అయితే బాగానే జరిగింది. ఫస్ట్ డే అయినా రెండు వేల ఒక్క వంద వచ్చిందండి మనకి sales. Two thousand one hundred sales జరిగింది ఈరోజు ఫస్ట్ డే అయినా కానీ. ఇంకా రేట్స్ చూసుకుంటే మనది చాలా నార్మల్ ప్రైజెస్లో పెట్టామండి. స్పెషల్ బాదం వచ్చి థర్టీ రూపీసు, బాదం పాలు వచ్చి twenty rupees, fruit mix twenty rupees అని చెప్పి మంచి ప్రైజెస్ పెట్టామండి. నార్మల్గా మంచి టేస్ట్తో చేయడం వల్ల ఈరోజు బాగానే సేల్స్ అనేది బాగానే జరిగింది. నైట్ అయ్యేసరికి రెండు వేల ఒక్క వంద సేల్స్ అయితే మనకి ఈరోజు జరిగిందండి. ఇలాగే మనం చేసుకుంటూ పోతే మన సేల్స్ అండ్ మన బిజినెస్ చాలా బాగుంటుంది అని చెప్పి చూస్తున్నాను. ఈ సమ్మర్ అంటే ఇంకా ఫోర్ మంత్స్ అనమాట. ఈ ఫోర్ నడిస్తే ఈ ఫోర్ మంత్సే నడుస్తుంది. ఈ ఫోర్ మంత్స్ గిరాకీ చాలా బాగుంటుందండి. పర్ డే టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి సెంటర్ అయితే ఇంకా మనకి టూ థౌజండ్ నుంచి five thousand, three thousand five hundred, four thousand అలా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది అయితే ఫైవ్ థౌజండ్ వరకు పర్ డే ఎర్న్ చేస్తున్నారు ఈ బిజినెస్ మీద. షార్ట్ వీడియోస్లో డైలీ సిరీస్ కూడా రన్ చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని short videos and long videos follow అవ్వండి. మీకు ఇంకా ఇది కాకుండా వేరే బిజినెసెస్ గురించి కూడా నేను మీకు ఈ వీడియోస్లో చెప్తానండి. ఇంకా మన దగ్గర గానుగ బిజినెస్, కొబ్బరి బిజినెస్, ఇంకా చాలా బిజినెసెస్ ఉన్నాయి. ఆ బిజినెస్ గురించి కూడా మీకు నేను ఈ వీడియోస్లో చెప్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని ఫాలో అవ్వండి.